Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి నెమ్టూర్ గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్. ఇది గౌరారం నుంచి మనకు నెమ్టూర్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఇది. మెయిన్ రోడ్ పక్కనే మనకు ల్యాండ్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి సిక్స్ ఎకర్ వరకు మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మనకు రాజీవ్ రహదారి అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది మనకు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ ఫార్టీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ నెమ్టూర్ నెమ్టూర్ విలేజ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మెయిన్ రోడ్ ఇది. మెయిన్ రోడ్ అట్లాగే మనకు ఇంకో రకంగా అంటే వెనక నుంచి కూడా మనకు నక్ష రోడ్ అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్కి టూ సైడ్ మనకు రోడ్ అయితే అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి నాచారం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మనకు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గజ్వేల్ వచ్చేసి లెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్ రింగ్ రోడ్ మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే తూప్రాన్ నుంచి గజ్వేల్ వెళ్ళేటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అంటే మజిద్పల్లి హైవే నుంచి ఇది ఒక త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి టూ సిఆర్ పర్ ఎకర్ వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇది స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి సిక్స్ ఎకర్ అనేది మనకు ఒక మంచి బిట్గా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీ మన ఛానల్ ద్వారా మీ ల్యాండ్స్ని ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.